వృషభ రాశిలో వారందరికీ కూడా ఆషాఢ మాసంలో అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు, మృగశిరా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే వృషభ రాశి. రాశాధిపతి శుక్రభగవానుడు. శుక్రభగవానుడు రాశిలోని సంచారం చేయడము వృషభ రాశి వారికి యోగదాయకము అని చెప్పి గమనించాలి. శుక్రుడు స్వక్షత్రకారకుడు అవ్వడం వలన వాహనాలు, బంగారు ఆభరణాలు, షేర్లు, ఇంటి స్థలాలు, సంపూర్ణమైన విలాసవంతమైన జీవితము, ఆధ్యాత్మిక తీర్థయాత్రలు, అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు, రాజసన్మానాలు, గజ సన్మానాలు జరగబోతున్నాయి. రెండవ స్థానంలో ఆత్మకారకుడు రవి, విద్యా ఉద్యోగ కారకుడు దేవగురు బృహస్పతి ఉండడం వలన మీ యొక్క వ్యాపారాలు పదింతలు పెరగడం, లోన్లు రావడం, అనుకున్న ప్రాజెక్టులు శరవేగంగా ముందుకు తీసుకెళ్ళి వెళ్ళడం, మీరు ఏదైతే అనుకుంటారో అన్నింటా కూడా విజయం కలగడానికి చాలా సదావకాశాలు ఉన్నాయి. తృతీయంలో బుధుడు ఉన్నాడు కనుక ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు మీ యొక్క గురువులతో కానీ తల్లిదండ్రులతో కానీ మీ క్షేమాన్ని గురించి ఆలోచించే వారితో చర్చించడం వలన సకల శుభం, జయం, లాభం వృషభ రాశి వారి సొంతమవుతుంది. అర్ధాష్టమ కుజుడు, అర్ధాష్టమ కేతు, కొద్దిపాటి గ్రహ సంచార స్థితి అనుకూలంగా లేదు అని చెప్పి కూడా గమనించగలగాలి. కుజదోష ప్రభావం కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు దయచేసి పెట్టుకోవద్దు. వ్రాతకోతలు, రిజిస్ట్రేషన్లు, డబ్బులు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలకు చాలా దూరంగా ఉండగలగాలి. ఆవేశంగా ఉండకుండా ఆలోచనగా ఉంటూ ఆధ్యాత్మిక చింతన కలిగి ఉన్నట్లయితే సకల శుభానికి మీరు శ్రీకారం చుడతారు. అదే కాకుండా రాజ్యస్థానంలో రాహు ఉండడం వలన మీరు కష్టపడి పనిచేస్తూ ఉంటారు. పై అధికారులు, సహ ఉద్యోగస్తులు, కింది స్థాయి ఉద్యోగస్తులు అందరూ కూడా మీరు ఎక్కడ తప్పు చేస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ తప్పును లేవనెత్తి మిమ్మల్ని మానసికంగా వేధిస్తూ ఆ డబ్బులు ఇవ్వకుండా ఎగరగొట్టే మానవ ప్రయత్నం చేస్తూ ఉంటారు. కనుక దయచేసి నోటిని అదుపులో పెట్టుకుని మానవ ప్రయత్నం చేయాలి. ఏకాదశంలో శని భగవానుడు. వృషభ రాశి వారు ధర్మంగా ఉంటారు, న్యాయంగా ఉంటారు, ఏ పని చేసినా సక్రమంగా చేస్తూ ఉంటారు. కానీ పని చేతగాని వారందరూ కూడా వీరిపైన నాలుగు నిందలు వేయడము, వీళ్ళను మానసిక క్షోభకు గురి చేయడము జరుగుతూ ఉంటుంది. కానీ మీరు ఏనుగు లాంటి వారు రోడ్డమ్మడి వెళ్తూ ఉంటే అనేక జంతువులు మరుగుతూ ఉంటాయి. కానీ అది ప్రచారంగా భావించండి, అది ఇంకోలాగా భావించవద్దు. ఇలాంటి కార్యక్రమాలలో ఈ వృషభ రాశిలో జన్మించిన వారు హోటల్ వ్యాపారస్తులు, ఆహార ఉత్పత్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, అలాగే మార్కెటింగ్ రంగంలో ఉండమైన వారు, వస్త్ర వ్యాపారస్తులు, స్వర్ణకారిత వ్యాపారస్తులు వీరందరూ కూడా మంచి భవిష్యత్తు కాలం ఉందని చెప్పి కూడా గమనించగలగాలి. అలానే కాకుండా ఈ ఆషాఢ మాసంలో అమ్మవారిని స్మరించడం, గ్రామదేవతకు పూజ చేసుకోవడం, కులదేవతలను స్మరించడం, తెల్లటి వస్త్రాలు, విభూతిని అమ్మవారికి సమర్పించడం, తెల్లటి కొబ్బరికాయలో శ్వేత స్వరూపమైనటువంటి నారికేల దీపాన్ని పెట్టడం వలన ఐశ్వర్యం, ఆనందం, యోగం వృషభ రాశి వారి సొంతం అవుతుంది. అలా కుదరలేని పక్షంలో ఇంట్లోనైనా కొబ్బరికాయలో దీపం పెట్టి అమ్మవారిని స్మరించడం వలన, ధ్యానించడం వలన గ్రామ దేవతల యొక్క ఆశీస్సులు, కులదేవతల ఆశీస్సులు కలిగి అన్నింటా సువర్ణపు అధ్యాయ జీవితానికి స్వాగతం వృషభ రాశి వారు పలకబోతున్నారని చెప్పి కూడా గమనించాలి.